King Media కు స్వాగతం. తాడేపల్లిగూడెంలో పెద్ద స్కాంకు రెవెన్యూ అధికారులు సన్నద్ధం. రెవెన్యూ సిబ్బందికి వేధింపులు, బలవంతపు సెలవులు. పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో పెద్ద ఎత్తున స్కామ్లు చేయడానికి రెవెన్యూ అధికారులు సన్నద్ధం అవుతున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఇటీవల నిట్ సమీపంలో జరిగిన భూ మాఫియా చేసిన అతిపెద్ద స్కామ్లో రియల్ ఎస్టేట్లో లిటికెంట్గా బాగా పేరుపొందిన ఒక బ్రోకర్ చక్రం తిప్పి రాజకీయనేతకు తెలియకుండా ఆయన పేరును సైతం వాడుకుని రెవెన్యూ అధికారులకు లంచాలు ఇచ్చి వ్యవసాయ భూమిని సైతం నివాస ప్రాంతంగా రికార్డులలో మార్పించిన వ్యక్తి నిర్వాకం వల్ల ఒకరి ఉద్యోగం పోయి రోడ్డున పడ్డారు. అలాగే మరలా ముప్పై ఐదో వార్డులో మరో భూ స్కామ్ చేసే పనిలో భాగంగా ఆ వార్డుకు చెందిన రెవెన్యూ అధికారి సహకరించడనే ఉద్దేశ్యంతో ఈ నెల ఒకటవ తేదీ నుండి రెండు నెలలు సెలవును బలవంతంగా పెట్టించారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. మండల స్థాయి రెవెన్యూ అధికారి ఒకరు దీని వెనక ఉండి తన మాట వినని కింది స్థాయి ఉద్యోగులను వేధిస్తూ బలవంతపు సెలవులు పెట్టించి తమకు కావలసిన వారిని తన మాటవిని అక్రమాలు చేసేవారిని ఇన్ఛార్జిలుగా వేసుకుని చట్టవిరుద్ధంగా పనులు చేయిస్తూ లక్షల్లో లంచాలు వసూలు చేసి వెనకేసుకుంటున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. తాడేపల్లిగూడెం కేంద్రంగా రెవెన్యూ విభాగంలో జరుగుతున్న అవినీతి, లంచగొండి, అక్రమ వ్యవహారాలపై జిల్లా కలెక్టర్ విచారణ చేయించి బాధ్యులపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. విశ్వసనీయ వార్తల సమాహారమే మన King Media. మరిన్ని వార్తల కోసం మన King Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.